Hi, hello, namaste, welcome to our channel. Hero Vijay Deverakonda garu Liger movie flop తర్వాత చాలా గ్యాప్ తీసుకొని ఇప్పుడు కింగ్డమ్ అనే ఒక సినిమాతో త్వరలోనే మన ముందుకి రాబోతున్నారు. ఈ సినిమా ప్రమోషనల్ కంటెంట్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఈసారి ఆయన ఒక మంచి కంబ్యాక్ ఇస్తున్నారు అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఈ సినిమా మే 30th release అవ్వబోతుంది అని అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. దీంతో ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా కోసం చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే vijay devarakonda గారు ఈ సినిమా తర్వాత టాక్సీవాలా మూవీ director Rahul గారితో ఒక సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా తర్వాత ఆయన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో ఇంకొక సినిమాని కూడా లాక్ చేసుకున్నారు. ఇలా వరుస సినిమాలు చేస్తూ మళ్ళీ ఫామ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు vijay devarakonda గారు. అయితే చాలా రోజుల నుంచి తరుణ్ భాస్కర్ గారు అండ్ విజయ్ గారి కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుంది అని టాక్ అయితే వినిపిస్తూనే ఉంది. కానీ దీని గురించి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. అయితే ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ న్యూస్ ప్రకారం నిజంగానే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుంది అని తెలుస్తుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన పెళ్లి చూపులు సినిమా ఎంత మంచి సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. దీంతో అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి కాంబినేషన్లో మళ్ళీ సినిమా వస్తే బాగుండు అని ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. సో మొత్తానికి నిజంగానే వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా రాబోతుంది అని తెలుస్తుంది. అలాగే ఈ సినిమా గీతా ఆర్ట్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయబోతున్నారు అని ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే నడుస్తుంది. ఆల్రెడీ విజయ్ గారు గీతా ఆర్ట్స్ బ్యానర్లో గీతా గోవిందం అనే ఒక సినిమా చేసి మంచి సక్సెస్ అయితే తెచ్చుకున్నారు. సో ఇప్పుడు తరుణ్ భాస్కర్ గారు, vijay devarakonda గారు అండ్ గీతా ఆర్ట్స్ ముగ్గురు కలిస్తే సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది అని ఫ్యాన్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సినిమా ప్రెజెంట్ స్క్రిప్ట్ వర్క్ అయితే జరుగుతుందంట. అలాగే ఈ సినిమాకి బినామీ అనే ఒక టైటిల్ని కూడా ఫిక్స్ చేశారు అని సోషల్ మీడియాలో ఈ టాపిక్ అయితే చాలా వైరల్గా మారింది. దీనికి విజయ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా వీళ్ళిద్దరి కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్నామని, ఈ సినిమా గురించి ఎప్పుడు అప్డేట్ వస్తుంది అని అందరూ కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. మొత్తానికి వీళ్ళిద్దరి క్రేజీ కాంబినేషన్ నిజంగానే రాబోతుందా, త్వరలోనే దీని గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుందా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.